ఫ్రీడమ్. మా ఇంటి పక్కన ఉన్న స్కూల్లో flag హోస్టింగ్ జరుగుతుంటే వీడియో షూట్ చేస్తున్నాను. చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఈ లోపు అతిథిలా నా సెల్లులోకి వచ్చిన ఒక చిన్న కీటకం నన్ను ఒక్కసారి ఆలోచింపజేసింది. అదేంటో తెలుసా? బటర్ఫ్లై. అది కూడా ఒక ఫ్రీడమ్, స్వేచ్ఛతో ఎగురుతోంది. కానీ మనం మనుషులకి ఎన్ని రకాల ఫ్రీడమ్స్ అవసరమో కదా. Financial freedom, time freedom, health freedom, spiritual freedom, social freedom, physical freedom, mental freedom. ఇన్ని రకాల ఫ్రీడమ్స్ మనిషి బతకడానికి అవసరం, అవునా? కానీ ఇవన్నీ అందుకోవాలంటే మనిషికి కావాల్సింది ఏంటి ముఖ్యంగా? కోరిక, ఆశ, ఆశయమా? కోరిక మనిషిని కొంతకాలం బతికిస్తుంది, ఆశ జీవితకాలం బతికిస్తుంది. అదే ఆశయం జీవితకాలంతో పాటు జీవిత అనంతరం కూడా బతికిస్తుంది. అందుకే ఎవరైనా ఒక ఆశయంతో పని మొదలెట్టి పని చేసుకుంటూ వెళితే గనక వాళ్ళు ఉన్నా లేకపోయినా ఆశయము 10 కాలాల పాటు నిలబడుతుంది. అందుకే మనం చరిత్రలోనే కాదు, ముందు ముందు భవిష్యత్తులో కూడా కొంతమంది పేర్లని మర్చిపోలేం. ఎప్పటికీ గుర్తు చేసుకుంటూనే ఉంటాం, వాటి గురించి వాళ్ళ గురించి మాట్లాడుకుంటూనే ఉంటాం. నాకు బాగా గుర్తు, నా చైల్డ్హుడ్ శ్రీశైలంలో నేను దాదాపు 7th class 8th చదువుతున్న సమయంలో మాకు ఒక ప్రిన్సిపాల్ ఉండేవారు, మల్లారెడ్డి సార్ అని. వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకునేవారు, మంచి హైట్ పర్సనాలిటీ. ఆయన ఎప్పుడూ మాట అనేవారు, ముందు నువ్వు బాగుంటే నీ ఇల్లు బాగుంటుంది, నీ ఇల్లు బాగుంటే నీ వీధిలో ఉండే అందరూ బాగుంటారు, నీ వీధిలో ఉండే అందరూ బాగుంటే నీ చుట్టూ ఉండే సమాజం బాగుంటుంది. అంటే ముందు నిన్ను నువ్వు సరిచేసుకో అని. కాబట్టి ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాల్సింది, కోరికతో బతుకుతున్నామా, ఆశతోట ఆశయంతోట.